హే గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. It's me Sowmya. So ఇది bhogi ముందు రోజు అనమాట. యాక్చువల్గా అయితే ఇవాళ మొత్తం క్లీనింగ్ సెషన్ ఉంటుంది కదా, లైక్ ఇల్లంతా తుడిపించుకోవడం అంతా అనమాట. సో నేనైతే ఇల్లంతా తుడిపించేసుకున్నాను. సో ఇంకైతే బెడ్షీట్స్ అవి చేంజ్ చేసేసుకుందాం. తర్వాత వచ్చేసి రేపు ప్రిపరేషన్స్కి అన్నీ కూడా నేను రెడీ చేసుకున్నాను. లైక్ కలర్స్, ముగ్గు వేయడానికి. అక్క ఇన్ని రోజుల నుంచి వేస్తారు కదా, మీరు ఎందుకు స్పెసిఫిక్గా తెప్పించుకున్నారంటే, నేను ఇన్ని డేస్ నుంచి వేయట్లేదనమాట. Because పాపతో నాకు మార్నింగ్ నైట్ అంతా లేస్తూ ఉంటుంది, మార్నింగ్ అయితే అవ్వదు కాబట్టి. సో మా మేడ వేసేస్తుంది. సో పండగప్పుడు మాత్రం నేను వేస్తానమాట. సో దానికోసం అని కొన్ని కలర్స్ అయితే తెప్పించుకున్నాను. అండ్ స్వీట్స్ అన్నీ కూడా తెప్పించుకున్నాము. Because మేమైతే ఆర్డర్ ఇచ్చేసామన్నమాట. ఈసారి మాత్రం మురళీకృష్ణ నుంచి తెప్పించుకున్నాము. సో నెల్లూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది మురళీకృష్ణలో స్వీట్స్ ఎంత బాగుంటాయని. యాక్చువల్గా మనం చేయించుకుంటేనే మనకు కొంచెం మనీ అయితే సేవ్ అవుతుంది. బట్ ఇప్పుడు పాపను బ్యాలెన్స్ చేసుకుంటూ చేయడం కష్టం కదా అని చెప్పేసి ఆర్డర్ చేసుకున్నాము. సో అవి కూడా చూపిస్తాను. అండ్ ఇంకా ఇవాళ పనులు ఎలా జరిగిపోతున్నాయి ఏంటి అనేది, రేపటికి డెకోర్ అయితే సింపుల్గా ప్లాన్ చేసుకున్నాను. అండ్ ఇది కూడా నేను bhogi వ్లాగ్లోనే మిక్స్ చేసేస్తున్నాను. Because ఒకే ఒకే రోజు బోరింగ్ అనిపించకుండా అందుకని చెప్పేసి అనమాట. So let's see the box.
Colours అయితే ఇవన్నమాట. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 కలర్స్ ఉంటాయి దీంట్లో. ఇది తీసేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నాకు 120 రూపీస్. సో ఇవైతే సరిపోతాయి 3 డేస్ ఫెస్టివల్కి. అండ్ నేనైతే ఇలాగా స్వీట్ బాక్సెస్ తెప్పించాను. ఇవైతే మనం ప్యాక్ చేసుకోవాలన్నమాట. ప్యాక్ చేసుకునేవి స్వీట్స్. సో ఇవైతే ఇవి తెప్పించేసాను. అండ్ రేపటి కోసం ప్రిపరేషన్స్ అన్నీ జరిగిపోతూ ఉన్నాయన్నమాట.
ఇంకా పిల్లలైతే ఇద్దరు కూడా పడుకునేసారు. సో అందుకని చెప్పేసి స్టార్ట్ చేసేసాను అనమాట ప్యాక్ చేయడం అంతా కూడా. So Khushi is about to sleep అనమాట. ఇంక పడుకునేస్తాడు, నాకు తెలుసు కదా ఏ టైంలో పడుకునేస్తాడని. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా నేను అన్నీ ప్యాక్ చేసేసుకుందాము, ఇక్కడ వరకు ఈ టాస్క్ అయిపోతుందని చెప్పేసి కూర్చున్నాను అనమాట. సో ఏమేమి స్వీట్స్ ఆర్డర్ ఇచ్చామంటే లైక్ జాంగ్రీ, బెల్లం అరిసెలు అండ్ చక్కెర అరిసెలు, తర్వాత వచ్చేసి మోతీచూర్ లడ్డు, దాల్ మిక్చర్, ఇంకా కారాస్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో ఎవరెవరికి ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి నేనైతే ఒక నోట్స్లా ప్రిపేర్ చేసేసి నేను క్వాంటిటీస్ అని చెప్పి ముందుగానే అవన్నీ కూడా ఆర్డర్ ఇచ్చుకున్నాము. సో కొంచెం ఎక్స్ట్రా అయితే తెప్పించుకున్నాం అనమాట. సో చాలా బాగుంటాయి స్వీట్స్ అక్కడ. అండ్ తర్వాత విషయం ఏంటంటే ఇవి యాక్చువల్గా వాళ్ళు బాక్స్లో పెట్టి ఇచ్చారు. సో మళ్ళీ మనం అంటే అన్ని స్వీట్స్ ఒక దాంట్లో వేసి ఇవ్వాలి కదా అని చెప్పేసి నేను వీలైతే ఆ బాక్సెస్లోనే పెట్టేశాను. సరిపోయినప్పుడు తెప్పించాను కదా, సో అవి మాత్రం పెట్టాను అనమాట. సో ఖుషి అయితే కొంచెం హెల్ప్ కూడా చేస్తుంటాడు నాకు. ఫైనల్గా అయితే ఆల్మోస్ట్ అన్నీ కూడా సర్దేశాను. సో పాప అయితే పడుకుందంటే అట్లీస్ట్ ఒక 2 అవర్స్ స్లీప్ అయితే బాగా నిద్రపోతుంది. అందులో తను ఇప్పుడిప్పుడే బోర్లు పడుతుందనమాట.
కొంచెం అందుకని చెప్పేసి పడుకుంటుంది, తర్వాత నేను సెట్ చేస్తాను. అంటే మళ్ళీ బాగా పడుకోబెడతాను అనమాట, లేదంటే కొంచెం ముక్క అంతా కూడా ఆన్ చేసుకుంటుంది, ఊపిరాడదని చెప్పేసి. అండ్ ఆల్మోస్ట్ అన్నీ ప్యాక్ చేసేసాను. అండ్ నెక్స్ట్ ఇది బిఫోర్ డే, bhogiకి ముందు. అండ్ ఇది వచ్చేసి bhogi రోజు అనమాట. మార్నింగ్ అయితే చూసారు కదా ఎంత సింపుల్ ముగ్గేసాను. సో అనుకోవచ్చు ఏంటక్క ఇంత చిన్న ముగ్గేశారా అని, తప్పకుండా అనుకుంటారు, చెప్పేస్తున్నాను దానికి కూడా రీజన్. సో నేను ముగ్గు దగ్గర టైం అయితే వేస్ట్ అని కాదు. సో నా ఫీలింగ్ ఏంటంటే ఆ టైం మిగిలింది నేను మిగతా వాటికి యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను చిన్నది వేసాను అనమాట. సో ఎవరేమనుకుంటారా అని కాదు, నా కంఫర్ట్ నేను చూసుకుంటాను అనమాట. సో ఎవరికైనా అదే చెప్తాను, మన కంఫర్ట్ మనం చూసుకోవాలి, ఒకరేమనుకుంటారు అవన్నీ మనం అనుకోకూడదు. సో నేను అలాగే అనుకుంటాను. సో అందుకని చెప్పేసి నేను చిన్న ముగ్గు వేసాను అనమాట, ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేసుకుంటూ. అండ్ వన్ మోర్ థింగ్, నేను చాలామంది అడుగుతుంటారు, ఎప్పుడు మీ మమ్మీ మీ వారు మీ డాడీ వాళ్ళే చెప్తారు, మీ అత్తయ్య మామయ్య గురించి చెప్పరే అని అడుగుతూ ఉంటారనమాట. సో ఆబ్వియస్గా నాకు అత్తయ్య మామయ్య ఇద్దరూ లేరనమాట, వాళ్ళిద్దరు ఎక్స్పైర్డ్. సో ఇంకా నేను ఇంకా మాకెవరుంటారు, మమ్మీ వాళ్ళే కదా మోస్ట్, వాళ్ళే మాకు అన్నీ కూడా చూసుకుంటారనమాట. సో అందుకని చెప్పేసి నన్ను అడుగుతుంటారు, షార్ట్స్లో చాలామంది అడుగున్నారు, అందుకని చెప్పేసి నేను ఈ వీడియోలో క్లియర్ చేసేసాను. అండ్ అయితే డాడీ ఉన్నారు, సో మమ్మీ వాళ్ళైతే వస్తారనమాట ఆ రోజు మార్నింగ్. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలిద్దరికీ సిమిలర్ అవుట్ఫిట్స్ కలర్స్ ఉండాలని చెప్పేసి ఆ కలర్ తీసుకున్నాను. అండ్ ఈ శారీ వచ్చేసి అక్క గిఫ్ట్ చేసింది సీమంతం అప్పుడు, పెద్దక్క. అండ్ ఇయర్ రింగ్స్ అయితే నేను ఏవి వేసుకోవాలా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను అనమాట. ఎన్ని ఉన్నాయనుకోండి అసలు అర్థం కాదు నాకైతే, అసలు ఎన్నిసార్లు సర్దుకున్నా సరే మళ్ళీ అది ఎలాంటి ప్లేస్లో ఉందో అలాగే వచ్చేస్తాయి. నా జ్యువెలరీ కలెక్షన్ అంతా వీడియో చేయాలి అనుకుంటున్నాను, త్వరలో చేస్తాను. అండ్ ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను, పిల్లలిద్దరికీ స్నానం కూడా అయిపోయింది. అండ్ తర్వాత అయితే చికెన్ కర్రీ దోశ వేసాను అనమాట. మా స్టాఫ్ అందరికి కూడా పెడతాము అందుకని చెప్పేసి కొద్దిగా ఎక్కువే చికెన్ కర్రీ చేసేసాను. అండ్ మమ్మీ వాళ్ళు కూడా వచ్చేసారు. అండ్ ఈ డెకోర్ కూడా కంప్లీట్ చేసేసాను, లంచ్ కూడా అయిపోయింది అనమాట. అన్ని పనులు ఫటాఫట్ కంప్లీట్ అయిపోయాయి. తర్వాత వచ్చేసి ఇంకా మోస్ట్లీ ఏంటంటే మా మమ్మీ డాడీకి కొన్ని పిక్స్ అయితే తీస్తామన్నమాట. ఎందుకంటే మనమే కాదు మన పేరెంట్స్కి కూడా మనం తీయాలి, వాళ్ళకి బాగా గుర్తుగా ఉంటాయి.
అని అది పెట్టవా దాంట్లో.
మా చెల్లెలు కష్టాలు చూడండి. లాంగ్ హెయిర్ లాంగ్ హెయిర్ అని అంటారు అందరూ. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి మాత్రం షార్ట్ హెయిర్ షార్ట్ హెయిర్ అనుకుంటాం. నా జుట్టుని చూసారనుకోండి చూడండి, అంటే ఏం చెప్పాలో అసలు. దీన్ని చిక్కు తీసేటప్పటికి ఉంది మా చెల్లి. అందుకే మేము ఈ షాంపూ కోమ్ యూస్ చేస్తాం. లాస్ట్ చూపి ఆ కోమ్ యూస్ చేస్తాం అనమాట, హెయిర్ కొంచెం చిక్కు త్వరగా వచ్చేస్తుంది అని చెప్పి. అండ్
లాంగ్ హెయిర్ ఫస్ట్.
నిజంగా నా వల్ల కాదే
ఇంత కష్టమని అందులో ఇప్పుడు ఈ పోస్ట్ పార్టమ్ హెయిర్ లాస్ చాలా ఉంటుంది.
పిల్లల్ని వేసుకొని.
And at the same time ఇంకా వీళ్ళని చూసుకుంటా మేము రెడీ అవుతా, ఈ జుట్టు ఒకటి అప్పుడేమనిపిస్తుంది అంటే జుట్టు చిన్నది ఉంటే అసలు ఈ టెన్షన్ ఉండదు కదా అనిపించేస్తుంది. సో నేనైతే పాపకి వెంట్రుకలు ఇచ్చేసిన తర్వాత హెయిర్ కట్ చేయించుకోవాలనుకుంటున్నాను, చూద్దాం.
నేను కూడా సౌమ్య, నా వల్ల కావట్లేదు.
అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా జుట్టు కేటాయించేయాలి. ఇంకా అలానే వదిలేసామనుకోండి ఇల్లంతా జుట్టుమయం అయిపోతుంది. నా జుట్టు అయితే ఇంకెక్కడ పట్టుకున్న జుట్టు ఇవాళ అయితే ఎన్నిసార్లు జిమ్మినా కానీ జుట్టు వస్తూనే ఉంది.
సో విన్నారు కదా, నాకు మా చెల్లికి ఏంటంటే ఈ జుట్టు పెద్ద సమస్య అయిపోయిందనమాట. ఎందుకంటే మాకు ఫ్రీ టైం దొరకట్లేదు కాబట్టి మాకు కష్టంగా అనిపిస్తుంది. అదర్వైజ్ లేనప్పుడు బాగానే అనిపించేది. అండ్ ఇక్కడైతే ఇంకా ముగ్గురు అయితే మేల్కో ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ కదా పోయాలి, పిల్లల్ని అయితే ఇలా కూర్చోబెట్టేసాము, చకచక్క పోసేద్దామని. క్రాంకీగా ఉన్నారు, ఒకరికైతే షాక్లో ఉన్నారు, ఖుషి అయితే స్లీపీగా ఉన్నాడు. సో ఇన్ని వర్షన్స్ అనమాట. ఇంకా అని చెప్పేసి ఇంక డాడీ అయితే నాకు వేసేసారు, అదే అక్కడ నవ్వు. ఇంకెలా వేయాలి ఎలా వేయాలి ప్రతి ఇయర్ వేస్తారు. సో లాస్ట్ ఇయర్ చేయలేదన్నమాట ఖుషికి, స్కూల్లో వేశారు కదా అని చెప్పేసి వేయలేదు. ఎందుకంటే నేను లాస్ట్ టైం బెడ్ రెస్ట్లో ఉన్నాను. సో అందుకని చెప్పేసి ప్రెగ్నెన్సీ వల్ల లాస్ట్ టైం నేను ఖుషికి చేయలేదు. ఇంకా ఖుషి అయితే చాక్లెట్స్ ఏరుకోవడంలో బిజీగా ఉన్నాడనమాట. తర్వాత వచ్చేసి అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, అదేంటనేది మీకు నేను చెప్తాను. లష్క అయితే ఖుషిని చూస్తుందని చెప్పి ఖుషి ఒక రేగుపండు ఇచ్చాడనమాట. చక్కగా లష్క తీసుకొని చేతిలో పట్టుకొని ఎప్పుడు నోట్లో పెట్టేసుకుందో పెట్టేసుకుంది. అది పెద్దది కాబట్టి సరిపోయింది, లేదా చిన్నది అనుకోని మింగేసి ఉంటుంది అనమాట. సో ఆ విషయం మాకు అర్థం కాలేదు. చూస్తుంది చూస్తూ ఇదంతా జరిగిన తర్వాత అసలు ఎప్పుడు పెట్టుకుందని చెప్పేసి మేము వీడియో చూసాము. సో చూసారు కదా, చక్కగా పెట్టేసుకుంటుంది అనమాట నోట్లో. అసలు యాక్చువల్గా bhogi pallu ఏమేమి వేస్తారనేది చెప్తాను నేను. బంతిపూ రేకలు వేయాలి, చెరుకు ముక్కలు వేయాలి, చిల్లర వేయాలి, అండ్ తర్వాత వచ్చేసి ఇంకేం వేయాలి, చాక్లెట్స్ వేస్తారనమాట. సో ఇవన్నీ వేసి పిల్లలకైతే దిష్టి తీసి పోస్తారంట. 12 ఇయర్స్ వరకు పోస్తారు, లేదు అనుకుంటే 5 ఇయర్స్ దాకా పోస్తారంట. నేను ఖుషీకి అయితే 12 ఇయర్స్ వరకు పోద్దాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి పోస్తాం. పిల్లలకి ఏంటంటే దిష్టి ఉంటే పోతుంది, సో అందుకని చెప్పేసి bhogi pallu అయితే పోస్తారు. మాకు లేదు మీకుందని చెప్పేసి ఏం లేదనమాట. సో ఎవరైనా పోసుకోవచ్చు bhogi pallu. సో అలాగైతే మేము పోసుకున్నాం. చాలా ఫన్నీగా ఉంది కాన్వర్సేషన్, కాకపోతే బ్యాక్గ్రౌండ్ నాయిస్ వల్ల నేను ఆ వీడియో అదే పెట్టలేకపోయాను. ఇంకా లష్కా వల్ల కాలేదనమాట, అంటే అది మింగటం అవ్వట్లేదు, ఊయటం రావట్లేదు, అందుకని చెప్పేసి వాళ్ళ మమ్మీ వంక చూసింది. సో అప్పుడు లాస్ట్ ఏమైందని చెప్పేసి తీసిందనమాట. సో అది అలా జరిగిందనమాట. ఆ రోజైతే మంచిగా అయితే బాగా ఎంజాయ్ చేసాము. అండ్ that ఏంటంటే కొంచెం పిల్లలు ఉన్నప్పుడు అంత ఎంజాయ్, ఇంతకుముందు అయితే చక్కగా కొన్ని వీడియోస్ కూడా తీసుకునే వాళ్ళమి. ఇప్పుడు వీలైనన్ని ఫాస్ట్గా వీళ్ళు ఏడవకుండా ఉంటే చాలు, త్వర త్వరగా పోసేద్దామని చెప్పేసి తీసేసాము. అండ్ మంచిగా ఫొటోస్ కూడా తీసుకోలేకపోయాము, ఎందుకంటే వాళ్ళు ఏడుస్తున్నారు, అందుకని చెప్పేసి అనమాట. మన ఫొటోస్ ఇంపార్టెంట్ కాదు కదా, పిల్లలు కంఫర్ట్ ముఖ్యం కాబట్టి సో వదిలేసాము. ఒక్క పిక్ మాత్రం తీసుకున్నాము. సో అలా అయితే జరిగింది మా bhogi pallu. అండ్ యాక్చువల్గా నేను లంచ్ వీడియో అయితే పెద్ద ఇట్లా యూట్యూబ్కి షూట్ చేయలేదు, షార్ట్స్కి మాత్రమే షూట్ చేశాను. అండ్ ఇలా అయితే జరిగింది మా bhogi pallu అయితే. సో హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేస్తారు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And stay tuned for more interesting videos in our channel. This is Sowmya signing off. Will be back with another interesting video tomorrow. Bye.